నీవు తోడు ఉన్నాయ్యా నాకు భయం మేల ఏసయ్యా నీవు నాలోనే ఉన్నావయ్యా నాకు దిగులేలా నాయ్యా నాకు భయం నాకు దిగులేలా నాకు చింతేలా నాకు భీతెలా నీవు నాతోడు ఉన్నాయ్యా నాకు భయమే లనా ఈసయ్యా నీవు నాలోనే ఉన్నావయ్యా నాకు దిగులే నా నాయ్యా కష్టములో నష్టములోన తోడు ఉన్నావు వేదనలో ఆ వేదనలోన చెంత ఉన్నావు కష్టములో నష్టములోన తోడు ఉన్నావు వేదనలో ఆ వేదనలోన చెంత ఉన్నావు అడిగిన వారికి ఇచ్చేవాడవు వెదకిన వారికి దొరికేవాడవు అడిగిన వారికి ఇచ్చేవాడవు వెదకిన వారికి దొరికేవాడవు తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు దేవా దేవానికి స్తోత్రం దేవా దేవానికి స్తోత్రం దేవా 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 దేవానికి స్తోత్రం నీవు నా తోడు ఉన్నావయ్యా నాకు భయమేల నా ఏసయ్యా నీవు నాలోనే ఉన్నావయ్యా నాకు దిగులేలా నాయ్యా వ్యాధులలో బాధలలో ఊరటని చావు రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు నేనే సత్యము అన్నదేవా నేనే మార్గం అన్నదేవా నేనే సత్యం దేవా నేనే మార్గం దేవా నేనే జీవము అని పలికిన దేవా నేనే జీవము అని పలికిన దేవా దేవా దేవానికి స్తోత్రం దేవా ేవాదేవానికే స్తోత్రం దేవా దేవానికే స్తోత్రం దేవా దేవానికే స్తోత్రం నీవు నా తోడు ఉన్నావయ్యా నాకు భయం మీల నీవు నాలోనే ఉన్నావయ్యా నాకు దిగులేల నా మెస్సయ్యా నాకు భయమేలా నాకు దిగులేలా నాకు చింతేలా నాకు భీతేలా నీవు నాతోడు ఉన్నావయ్యా నాకు భయం నా మెస్సయ్యా Hallelujah.